Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సింపుల్గానే ఉంది అనమాట. పెద్ద వీడియోలు ఏం షూట్ చేయట్లేదు, అస్సలు పోవట్లేదు అనమాట, వ్యూసే రావట్లేదు. ఏదో ఇంకా ఏదో ఒక రోజు సక్సెస్ రాకపోతుంది అన్నట్లు వీడియో తీసి అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే ఇక్కడ పూజ అయితే చేసేసాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా సింపుల్గా పువ్వులు పెట్టి దీపాలు అయితే వెలిగించి పూజ చేసేసాను. తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ చట్నీ సాంబారు. ఇడ్లీ అయితే అయ్యిందనమాట. ఇక్కడ హాస్పిటల్కి క్యారియర్ పంపించాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ వెళ్ళాలి కదా అన్నట్లు ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు తినేసారనమాట. పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా హాస్పిటల్ క్యారియర్ పెడదామన్నట్లు ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఒక్కసారి పెట్టాను అనుకోండి ఇడ్లీలు సెవెంటీన్ ఇడ్లీలు వస్తాయన్నమాట, పదిహేడు. ఒక ప్లేట్ ఐదు, ఇంకొక ప్లేట్ ఐదు, ఇంకొక ప్లేట్లో ఏడు వస్తాయి అన్నమాట. ఇంకా అన్నీ హాస్పిటల్ పెట్టేశాను. ముగ్గురు ఉన్నారు కదా అక్కడ, బాగా తింటారు అన్నట్లు పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకొక రెండు అయితే మిగిలిచ్చారు, ఇంక ఇంటికి తీసుకొచ్చేసాను అనమాట అవి. ఇంక పెద్దమ్మ క్యారియర్ ఇంటికి తీసుకెళ్ళని చెప్పేసింది. నేను కూడా వెళ్ళాను, అలానే నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఇంకా జలుబు ఉంది, లైట్గా ఫీవర్ ఉందేమో అనేసి ఇంకా ఎలానో ఉంది అనమాట. ఇంకా ఎలాగో అలా సరేలే చెకప్ అన్న చేయించుకుందాము బ్లడ్ టెస్ట్ కనేసి నేను కూడా వెళ్ళాను. అంటే ఫస్ట్ మా ఆయన క్యారియర్ ఇచ్చేసి వచ్చాడనమాట హాస్పిటల్లో. ఇచ్చి ఆ పక్కనే ఉంటుంది ఇంకో హాస్పిటల్, అక్కడ ఓపీ తీసుకొని వచ్చేసాడనమాట. రెడీ అయ్యిండు నేను వస్తున్నా అనేసి. ఇంకా మళ్ళీ నన్ను ఎక్కించుకొని వెళ్ళి నేను ఆడ హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ చేయించుకొని ఇంకా మళ్ళీ అలాగే పెరినాన్న దగ్గర వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకు డౌట్ అన్నట్లు చేయించుకున్నాను అనమాట. ఆకలి కావట్లేదు, టేస్ట్ ఏం తెలియట్లేదు. ఇంతకుముందు ఒకసారి ఆ సిమ్టమ్స్ ఇలానే ఉండే, అప్పుడు టైఫాయిడ్ వచ్చిండే అనమాట. అలాంటి సిమ్టమ్సే కనిపిస్తున్నాయని బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఏం లేదన్నారు, హ్యాపీ అనమాట. ఏమన్నా ఉంటే మళ్ళీ వాటికి ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడాలి కదా, డబ్బులు పోతే పాయ అన్నట్లు హ్యాపీ అనమాట. అన్నీ ఉంటే ఇంకా మళ్ళీ నాకు పెద్ద ఎదారు అనమాట. ఇంకా ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, ఇంకా పిల్లలు ముగ్గురు, మా హస్బెండ్, నేను, ఇంకా ఏం లేదు కాబట్టి సంతోషించాను. ఇంకొద్దిసేపు హాస్పిటల్లో ఉండేసి ఇంటికైతే మళ్ళీ వచ్చేసాను అనమాట. ఇంక ఇదిగోండి క్యారియర్ అయితే రెడీ చేసేసాను. ఇడ్లీ ఒక దాంట్లో, చట్నీ సాంబార్ ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇక్కడ సాయంత్రం అనేది చిన్న వీడియో మళ్ళీ షూట్ చేశాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి హోంవర్క్ స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇది ఫ్రైడే రోజులా కదా, సాటర్డే సండే స్కూల్ లేదు, అయినా హోంవర్క్ చాలా ఇచ్చారనమాట. ఇంకా వచ్చేసి యూనిఫామ్స్ అన్ని డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొబ్బరి బొండాలు ఉండే అనమాట ఇంట్లో రెండు కొట్టేసి ఇచ్చాను, పిల్లలు తాగేశారు. ఇంకా హోంవర్క్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఇంకా చాలా అంట్లు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఉదయం టిఫిన్ చేసాం కదా, తిన్నవన్నీ కడిగేసాను, మళ్ళీ కొన్ని ఉండే అనమాట. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం తిన్నవి, ఇప్పుడు సాయంత్రం ఇవన్నీ చూడండి ఇన్ని ఉన్నాయన్నమాట సామాన్లు. ఇవన్నీ కడిగేసేయాలి. పిల్లలు ఫస్ట్ కోకోనట్ వాటర్ ఇచ్చేసాను, తాగేశారు. ఇంకో గంట తర్వాత పాలు ఇద్దాంలే అనేసి పాలేం పోయలేదనమాట.
ఇంకా సామాన్లు అన్నీ కడిగిన తర్వాత పాలు అనేది ఇచ్చేస్తే పిల్లలు తాగేసి కొద్దిసేపు రాసుకొని కిందికి వెళ్ళి ఆడుకుంటారనమాట. ఇంకా కింద ఇంకా మా ఇంటికి దగ్గరలోనే వినాయకుడి విగ్రహం పెట్టారు. ఇంకా వీధి అంటే కొంచెం కలర్ఫుల్ లైట్లు కట్టారనమాట. ఇంకా మా కింద వెళ్ళి మా పిల్లలు మెట్ల దగ్గర కూర్చొని చూసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ హ్యాపీనెస్ అదే. ఇంకా ఇంకా పాలైతే ఇదిగోండి వేడి చేసి పిల్లలు పోసిస్తున్నాను. కొంచెం బూస్ట్ వేసాను అనమాట. ఇంకా బాగా స్పూన్తో కలిపేసి పిల్లలకి ఇచ్చేస్తే తాగేసారు. ఇంకా ఆలోపు సామాన్లు అన్నీ కడిగిన తర్వాత ఇక్కడ పాలు అనేది ఇచ్చేస్తున్నాను పిల్లలకి. ఇంకా సామాన్లన్నీ చాలా ఉండే కదా, అన్నీ కడిగేసి స్టవ్ నీట్గా తుడిచేసుకొని కౌంటర్ టాప్ కూడా నీట్గా తుడిచేసి పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇల్లంతా కసులు అయితే కొట్టాలి. ఇంకా సోఫా సెట్ అన్నీ చేంజ్ చేశాను అనమాట. క్లాత్ అన్నీ తీసేసాను, ఇదిలించేసి సోఫా బెడ్ పైన ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ డే పండగ కదా అన్నట్లు వాషింగ్ మిషన్లో వేద్దామని అన్నీ తీసేసి ఇదిలించాను అనమాట. వాటిపైన ఇంకా నైట్ పడుకునే ముందు కానీ అన్నీ సెట్ చేస్తాను. మంచం పైన క్లాత్ చేంజ్ చేయాలి దుప్పటి, ఇంకా సోఫా పైన కూడా అనమాట. ఇవన్నీ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇంకా పండగ కదా అనేసి హౌస్ క్లీనింగ్ చేయలేదు. వన్ వీక్ బ్యాకే ఇల్లంతా తుడిచాను అనమాట. గూళ్ళన్నీ ఒక క్లాత్ తీసేసుకొని ఇంకా ఇంక ఇదిగోండి ఇవన్నీ తీసేసి ఇదిలించేస్తూ ఉన్నాను అనమాట. రోజు దులుపుతున్నా కూడా దుమ్ము వచ్చేస్తుంది. ఇంకా మెయిన్ రోడ్డుకుంటే ఇలానే ఉంటుందన్నమాట. అదే కాక చిన్నపిల్లలు కదా, ఎక్కడం తొక్కడం మామూలుగా ఉండదన్నమాట. రోజు సర్దుకుంటున్నా కూడా మామూలు అవుతుంది. ఇదంతా దులిపేసి ఇప్పుడు ఇంకా నీట్గా ఇల్లంతా కసులు కొట్టేసి, ఇంకా ఉదయం పని ఉండదు కదా, మళ్ళీ ఇవన్నీ పని పెట్టుకున్నానంటే ఉదయం లేట్ అవుతుంది. ఇప్పుడు ఎలాగే వాషింగ్ మిషన్లో వేసేద్దాం అనేసి తీసి ఇదంతా ఇదిలిచ్చేస్తూ ఉన్నాను అనమాట సోఫా మొత్తము. ఇంక క్లాత్స్ అన్నీ వేసేసి బట్టలు కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంక ఇది ఆన్ చేసేస్తే ఇంక మిగతా పనులు ఏమైనా ఉన్నా మొత్తం చూసుకుంటాను అనమాట. ఇంకా విగ్రహం పెడుతున్నారు మా ఇంటికి దగ్గరలో అన్నాను కదా, రోడ్ అంటే అటు సైడు ఇటు సైడు ఇలా కలర్ఫుల్ లైట్లు అయితే కట్టారనమాట. ఎవ్రీ ఇయర్ కడతారు. ఇంకా పిల్లలు కింద వెళ్ళి కూర్చొని చూసుకుంటా ఆడుకుంటా ఉంటారనమాట. నిన్న అయితే ఫుల్ టపాసులు కూడా కాల్చారు. ముందు రోజే విగ్రహం తీసుకొచ్చారనమాట, గురువారం రోజే. ఇంకా ఫుల్ ఒక అరగంట సేపు బాగా టపాసులు అయితే కాల్చారు. అప్పుడు కూడా పిల్లలు కిందికి వెళ్ళారనమాట. ఇంకా హోంవర్క్ హాలిడేస్ ఇవ్వడమేమో కానీ పాపం చాలా హోంవర్క్సే ఇచ్చారు. ఇంకా ఊరికి కూడా ఏం పంపించలేదు. అమ్మ ఊరికి రా అంటుంది, హెల్త్ బాగాలేదు కదా, ఊరికన్నా రా అమ్మ, టూ డేస్ హాలిడేస్ కదా ఇక్కడే పండగ చేసుకుందామంటే ఇంకేం లేదులే అమ్మ రాను అని చెప్పాను. ఇంకా ముగ్గురము పిల్లలు ముగ్గురు నేను నలుగురము, ఇంకా మళ్ళీ ఇక్కడ మా ఆయన ఒక్కడు ఉంటాడు. ఇంకా పండగ రోజు ఎందుకు అనేసి ఆ రాను అని చెప్పాను. ఇంకా వస్తారే మా అమ్మ వాళ్ళు కూడా రేపు మళ్ళీ పెద్దనాన్న చూడడానికి. ఇంకా బట్టలన్నీ ఇదిగోండి వాషింగ్ మిషన్లో వేసాను కదా, ఇవన్నీ ఉతికేసింది అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఆరేసుకోవాలి. ముందు రోజు వేసినవి ఉన్నాయి, వర్షాలు పడడం వలన కొంచెం బట్టలు ఆరట్లేదు అనమాట. కాబట్టి తీగల మీద అలానే పెట్టేస్తున్నాను. అవన్నీ తీసి మడత పెట్టేసుకోవాలి ముందు రోజుది. అవి మడత పెట్టి ఇంక ఇవన్నీ ఆరేసుకొని నైట్ వచ్చేసి ఇంకా వంట రొట్టె పప్పు చేశాను అనమాట. పెదనాన్న కూడా రొట్టె కావాలి అని చెప్పేస్తే పెదనాన్న వరకు ఒక రెండు, మా ఆయనకు ఒకటి, మూడు రొట్టెలు చేశాను. కొంచెం పప్పు చేశాను. పిల్లలకి బిర్యానీ తీసుకొస్తా అని చెప్పాడనమాట మా ఆయన.
సర్లే అనేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టేసాను, చేసుకుంటా ఉన్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఇదిగోండి ఇవన్నీ మా పిల్లలు ఆడుకునేవి అనమాట. ఇవి పిచ్చి డబ్బులు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న నోట్లు, వీటితో ఆడుకుంటూ ఉంటారనమాట. తీయడం, ఇలా కింద వేయడం, మళ్ళీ పోవడం, ఇలా ఉంటుంది వీళ్ళతో. ఇంక ఇదిగోండి రొట్టె చేశాను అన్నాను కదా, ఇంకొకటి మా ఆయనకి తీసేసి ఇంకా రెండు పెదనాన్నకు పెట్టి పంపించాను. ఇంకా పప్పు కూడా కొంచెం చేద్దాము పెదనాన్నకంటే, వద్దులే అమ్మ పప్పు ఉంది అక్కడ హాస్పిటల్లో, కాకరకాయ పప్పు రెండు ఉన్నాయి, ఏమో వద్దు అంటే ఇంకా సర్లే అనేసి ఇంక ఇది మా ఆయన కన్నా వస్తుంది అనేసి కొంచెం దగ్గరికి మగ్గబెట్టి మళ్ళీ ఇంకా పప్పు రమి తాలింపు పెట్టేశాను అనమాట. ఇంకా సామాన్లు కడగాలి. నైట్ పడుకునే ముందే గ్యాస్ అంతా కడిగి నీట్గా కిచెన్ సర్ది పెట్టేసి పడుకుంటాను. ఇంకా చిన్నోడైతే అన్న వస్తే అన్నంటే వెళ్ళాడనమాట హాస్పిటల్కి. ఇంకా పెద్దోడు కింద ఆడుకుంటున్నాడు, పాప అయితే ఇంట్లోనే ఉంది అనమాట. ఇంక ఇప్పుడు బట్టలన్నీ ఆరేసి మళ్ళీ నైట్ ఇవన్నీ తుడిచి సర్ది పడుకోవాలి. ఇంకా వ్లాగ్ అయితే ఇదే అనమాట, సింపుల్గా ఉండింది వ్లాగ్ వచ్చేసి.